చంపబోయేది మేమే అని చెప్పి మా తైపు ఇట్లా చూపిస్తూ అతను బండిలో రావడం జరిగింది. వెంటనే మేము ముగ్గురం అతను వెంబడించాము. వెంబడిస్తేనే మాతో పాటు మగపిల్లలు కూడా ఆ కార్లో వచ్చి అతను వెంబడించారు. బండి అక్కడ వదిలిపెట్టేసి ఎస్పీ బంగ్లా రూట్లో వెళ్ళాడు. అక్కడి నుంచి మళ్ళీ హరిత హోటల్లోకి వెళ్ళిపోయారంట. అతను ఒప్పుకుంటున్నాడు మేమే చంపామని, కాబట్టి అతన్ని షూట్ చేయాలని మా డిమాండ్.
జగన్ ను సీఎం చేయాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆందోళన దిగుతున్నారు. ధర్నాలు, నిరాహార దీక్షలు చేపట్టి తమ నిరసన వ్యక్తం చేశారు.
కరీంనగర్లో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జగన్ ను సీఎం చేసేందుకు ఎమ్మెల్యేలు, ఎంపీలు అనుకూలంగా ఉన్నారని వారంటున్నారు. హైకమాండ్ జగన్ ను దృష్టిలో పెట్టుకుని సీఎం పదవి అప్పగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. హుజురాబాద్ మండలం చెల్పూర్ నుంచి హుజురాబాద్ వరకు ఆ పార్టీ నేతలు పాదయాత్ర నిర్వహించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే సత్తా జగన్ కు ఉందని వారు అభిప్రాయపడ్డారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో ఎన్ఎస్యుఐ కార్యకర్తలు సెల్ టవర్లు ఎక్కి ఆందోళనకు దిగారు. వైఎస్ సంక్షేమ పథకాలను యథావిధిగా కొనసాగాలంటే జగన్ కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని, లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని వారు హెచ్చరించారు. మల్లాపూర్ మండలంలో కాంగ్రెస్ కార్యకర్తలు జగన్ను సీఎం చేయాలని కోరుతూ నిరవధిక దీక్షలు చేపట్టారు.
మిగిలిన వార్తలకు వెళ్లే ముందు ఇప్పుడు షార్ట్ బ్రేక్.